సంగారెడ్డిలోని మాస్టర్ మైండ్ ఈ టెక్నో స్కూల్లో ఘనంగా సైన్స్ ఫేర్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ నవనీత మాట్లాడుతూ తమ స్కూల్ విద్యార్థులు రకరకాల ప్రాజెక్టులతో ప్రదర్శనలు నిర్వహించారు. అందులో పండగల విశిష్టతను తెలిపే ప్రదర్శనలు నిర్వహించారు. అందులో సంక్రాంతి పండుగకు సంబంధించిన ప్రదర్శన ప్రత్యేకంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ సిఐ పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు సుధాకర్. మా విలేజ్ పెద్దాపూర్. అక్కడ నుంచి మా ఇద్దరు పిల్లల్ని స్కూల్లో వేశాము. ఈసారి ఫస్ట్ టైం అయినా కానీ మా పిల్లల సంస్కారానికి చాలా ఆశ్చర్యపోతున్నాం. స్కూల్లో నేర్పుతున్నటువంటి విధానం అట్లా ఉంది. మన సాంప్రదాయం కానీ మన పద్ధతి కానీ చదువులో కూడా మంచి ముందంజలోకి వచ్చారు. ఇంతకుముందు స్కూల్ కంటే చాలా ముందంజలోకి వచ్చారు. ఇలాంటి స్కూల్లో మేము వేసినందుకు చాలా సంతోషపడుతున్నామండి. Thank you.
మా పెద్దాపూర్ శివలింగం. మా పిల్లలు బాగా చదువుతున్నారు. ఈ స్కూల్లో మంచిగానే ర్యాంకు తెచ్చుకుంటున్నారు. బాగానే చెప్తుర్రు.
ఇక అప్పటికంటే ఈ స్కూల్ బాగానే ఉంది. స్టడీ కూడా బాగానే చెప్తారు.
మా పేరు మల్లేష్ యాదవ్. ఇక్కడ ప్రిన్సిపాల్ మేడంకి చాలా ధన్యవాదాలు. మన హిందూ సాంప్రదాయం చాలా స్పష్టంగా చూపించి సంగారెడ్డి డిస్టిక్లో ఇప్పుడు నెంబర్ వన్గా ఎదుగుతున్న master mind school principal madam గారికి, ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ సార్ వాళ్ళు కానీ టీచర్ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న ప్రోగ్రామ్స్ కూడా చాలా బ్రహ్మాండంగా నేర్పుతున్నారు కాబట్టి వీళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. అట్లాగే ఇప్పుడు ఉన్న స్కూళ్ళల్లో ఉన్న విదే కొన్ని స్కూళ్ళల్లో మేము చూస్తూ ఉన్నాము. మా మా ఇంటి వరకు వచ్చేసి ఎయిట్ మెంబర్స్ ఉంటారు మా పాపలు, మా పిల్లలు. కాబట్టి చాలా గ్రాండ్గా ఉంది. ఈ ఇంతకుముందు వేరే స్కూళ్ళల్లో కూడా వేసినాం. ఈ స్కూల్కి వేసి వన్ ఇయర్ అవుతుంది. మా అన్న వాళ్ళ పిల్లలని ఇక్కడే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మా పాపని కూడా ఇక్కడే అడ్మిట్ చేశాం. ఇలాగే మంచిగా చెప్పాలి మేడం గారు కానీ టీచర్లు సార్లు అందరూ. ఇది ఇంకా ఎంతో ముంగటికెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. మన హిందూ సాంప్రదాయం నేర్పిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!